హాయ్ అండి, this is Turaga Sriram, political analyst and cine critic. Sandhya theatre సంఘటన జరిగి అల్లు అర్జున్తో రకరకాల ఇష్యూలు జరిగి, ప్రభుత్వానికి అల్లు అర్జున్కి మధ్య, ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి మధ్య రకరకాల ఇష్యూలు జరిగి, తెలంగాణలో అసలు రాబోయే రోజుల్లో మీకు బెనిఫిట్ షోలు ఉండవు, మీకు టికెట్ రేట్లు పెంచం, అలాగే స్పెషల్ షోలు కూడా మీకు అవకాశం ఇవ్వం అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తేల్చి చెప్పేసిన తర్వాత అసలు ఇప్పుడు రాబోయే సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయ్యే సినిమాల పరిస్థితి ఏంటి, వీటికి బెనిఫిట్ షోలు ఇస్తారా లేదా, స్పెషల్ షోలకి పర్మిషన్ ఇస్తారా లేదా, టికెట్ రేట్లు పెంచుతారా లేదా అని ఇప్పుడు పెద్ద సస్పెన్స్ సినీ వర్గాల్లోనూ అలాగే సినీ అభిమానుల్లోనూ నెలకొంది. దీని మీద ఏంటనేది ఒకసారి మనం మాట్లాడదాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్స్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వేదాంత ఛానల్లో ఇలాంటి సినిమా అంశాలతో పాటు ఆధ్యాత్మిక అంశాలు, భక్తికి సంబంధించిన అంశాలు, క్రికెట్కి సంబంధించిన అంశాలు, పొలిటికల్ అంశాలు అన్నీ వస్తూ ఉంటాయి. సో వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time political అంశాలు వీడియోలు వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సినిమాకి సంబంధించిన అంశాలు, సినిమాకి సంబంధించిన రివ్యూలు వచ్చే సినీ వేదాంత ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇప్పుడు అసలు వీడియోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి ఇష్యూ సాల్వ్ చేద్దామని చెప్పి తెలంగాణకి సంబంధించిన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారు, అనేక సినిమాలు చేసిన ప్రొడ్యూసర్, అందరికీ తెలిసిందే. ఆయన కూడా ప్రయత్నం చేశాడు, సినిమా ఇండస్ట్రీని అందరినీ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళాడు, అయినా కూడా ప్రయోజనం రాలా. సో ఇప్పుడు లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలవాలి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవాలి అని చెప్పి అపాయింట్మెంట్లు తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అడిగారు. సరే, చంద్రబాబు నాయుడు గారేమో ఢిల్లీలో బిజీగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారేమో ఆయన టూర్లో బిజీగా ఉన్నారు. సో అందువల్ల ఏదో ఒకరోజు అటు ఇటుగా ఇవాళ రేపట్లో ఎప్పుడో ఈ మీటింగ్ జరుగుతుంది. అయితే ఆ మీటింగ్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి బెనిఫిట్ షోలు ఇస్తారా ఇవ్వరా, టికెట్ రేట్లు పెంచుకునే అవకాశం ఇస్తారా ఇవ్వరా, స్పెషల్ షోలకి పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా, ఈ మూడు అంశాల మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు దాకా చూస్తున్న వాతావరణం చూస్తే నిన్న కూడా ఈ బన్నీ వ్యవహారం, ఈ మొత్తం సంధ్యా థియేటర్ వ్యవహారం, ఈ మొత్తం వ్యవహారం మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు సూచనప్రాయంగా మాట్లాడింది ఏంటంటే, టికెట్ రేట్లు పెరిగితే కనుక రికార్డు బ్రేకులు, కొత్త కొత్త రికార్డులు వస్తాయి అని మాట్లాడారు. సో అందువల్ల ఏంటంటే రేట్లు పెంచడానికి పవన్ కళ్యాణ్ గారు సుముఖంగానే ఉన్నట్టు కనబడుతోంది.
ఎందుకంటే సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖ కూడా జనసేనకు సంబంధించిన కందుల దుర్గేష్ గారి చేతిలో ఉంది. అందువల్ల మరి పవన్ కళ్యాణ్ గారు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా హీరో కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన సినిమాలు కూడా వస్తాయి. ఇప్పుడు టికెట్ రేట్లు పెంచకపోతే వాటికి కూడా టికెట్ రేట్లు పెంచే అవకాశం ఉండదు. అప్పుడు వాళ్ళ నిర్మాతలు కూడా ఇబ్బందులు పాలవుతారు. రాబోయేది ఇంకా చిరంజీవి గారి సినిమా రాబోతుంది. ఇప్పుడు సంక్రాంతి సినిమాల్లోనేమో సొంతంగా తన సొంత కొడుకు లాంటి, అన్నయ్య కొడుకైనా కూడా సొంత కొడుకు లాంటి రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ ఉంది. వీటన్నిటి దృష్ట్యాను ఆయన కొంచెం సినిమా ఇండస్ట్రీతో ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటారు కాబట్టి ఆయనకి అక్కడ కష్ట నష్టాలు అంటే తెలుసు కాబట్టి, అంటే సినిమా వాళ్ళ ప్రొడ్యూసర్ల కష్టాలు ఏంటో తెలుసు కాబట్టి ఆయన పెంచడానికి సుముఖంగానే ఉన్నట్లా కనబడుతోంది. కానీ ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ఐడియా ఎలా ఉంది? ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి చెందిన బండారు సత్యనారాయణ గారు ఎమ్మెల్యే, ఆయన అసలు ఇమ్మీడియట్ తెల ఎప్పుడైతే తెలంగాణలో ఈ సినిమా టికెట్ రేట్లు పెంచం, బెనిఫిట్ షోలు వేయమని మాట్లాడారో చాలా కరెక్ట్ డెసిషన్ తీసుకుంది ఆ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే చేయాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అలాగే చెయ్యాలి. ఎందుకంటే ఇది సామాన్య ప్రజలకు సంబంధించిన విషయం, సామాన్య ప్రజలకు సంబంధించిన విషయం కాబట్టి సామాన్య ప్రజలు సినిమా అనేది వాళ్ళకి ఒక ఒక ఏమంటారు దాన్ని, ఎంటర్టైన్మెంట్. ఆ ఎంటర్టైన్మెంట్గా కొంచెం పెద్ద ఎంటర్టైన్మెంట్ ఏదన్నా ఉంది సామాన్యుడికి అంటే అది సినిమానే. వేరే వేరే దేశాలు వెళ్ళిపోయి ఆ దేశాలు అంతా తిరిగి చూడాలు అలాంటివన్నీ ఏం చేయలేరు కాబట్టి సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ అనేది ఉండాలి అనేది బండారు సత్యనారాయణ గారి ఉద్దేశం. అది బండారు సత్యనారాయణ గారు మాత్రమే కాదు, చాలామంది ఉద్దేశం, చాలామంది సామాన్యుల వైపు నుంచి ఆలోచించే వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే మనం మనం చూసాం, పుష్ప టూ విషయంలో చూసాం, దాదాపు మూడు వేలు దాకా వెళ్ళిపోయింది కొన్ని ప్రాంతాల్లో టికెట్ రేటు. అంటే ఎలా కొనగలరు సామాన్యులు, ఎలా కొనగలరు? ఇప్పుడు ఆ సంధ్యా థియేటర్ సంఘటన జరిగింది, చిన్న పిల్లాడు నాడు, ఆ చిన్న పిల్లాడు అతను బన్నీ ఫ్యాన్, అతను మారం చేశాడు కాబట్టి తల్లిదండ్రులు తీసుకురావాల్సి వచ్చింది. ముగ్గురు కొనాల్సి వచ్చిన టికెట్లు ముగ్గురు మూడు పన్నెండు వందల యాభైలో పదిహేను వందలు సుమారు పెట్టి కొన్నట్టున్నారు. అంటే నాలుగు వేల ఐదు వందలు ఒక ఫ్యామిలీ ముగ్గురు వెళ్ళి ఆ పిల్లాడు మారం చేసినందుకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. సరే యాక్సిడెంట్ జరిగింది, సరే అదంతా వేరే విషయం, కానీ అది సామాన్యమైన ఫ్యామిలీ అని ఇప్పుడు అందరూ చెప్తున్నారు. ఆ యాక్సిడెంట్ జరిగిన రేవతి గారి కుటుంబం చాలా సామాన్యమైన ఫ్యామిలీ అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు నాలుగు వేల ఐదు వందలు ఒక సినిమా ఖర్చు పెట్టాల్సి వచ్చింది అంటే ఎలా? ఇలాంటి ఒక రెండు మూడు సినిమాలు చూడాలంటే ఎంతని ఖర్చు పెట్టగలుగుతారు? ఇది సామాన్యుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఏమాత్రం సమంజసం కాదు.
అందువల్ల సామాన్యుల పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎందుకంటే కాంగ్రెస్కి సంబంధించిన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, అక్కడ ఉప ముఖ్యమంత్రి ఆయన మాది పేదవాళ్ళ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, అందుకనే మేము టికెట్ రేట్లు పెంచట్లేదు, రేపటి నుంచి బెనిఫిట్ షోలు ఇవ్వట్లేదు, ఇవన్నీ కూడా ఆయన చెప్పాడు. మరి అదే సామాన్యుల ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ధనికుల ప్రభుత్వం, డబ్బున్న వాళ్ళ ప్రభుత్వమా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది ఇప్పుడు. ఇక్కడ మాత్రం టికెట్ రేట్లు పెంచి బెనిఫిట్ షోలు వేసి స్పెషల్ షోలు వేసి ఇవన్నీ అవకాశం ఇస్తే అది తెలంగాణది సామాన్యుల ప్రభుత్వం, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళే చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళు పెంచకుండా మీరు పెంచితే ఇది డబ్బున్న వాళ్ళ ప్రభుత్వం అన్న క్వశ్చన్ మార్కు చర్చ వచ్చే అవకాశం ఉంది. కానీ అలాగని చెప్పి ముందుగా చెప్పకుండా సడన్గా ఇలాంటి నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకుంటే ముందుగానే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేసిన ప్రొడ్యూసర్లు చాలా నష్టపోతారు. ఇది సమంజసమా అంటే సమంజసం కాదు అనే మాటే వస్తుంది. అందువల్ల ఇప్పుడు సంక్రాంతి సినిమాల వరకు పెంచుకుని ఇక ముందు పెంచమని ముందే ప్రకటించేస్తే వాళ్ళు ఆ బడ్జెట్లోనే తీసుకుంటారు సినిమాలు. ఈ దేశంలో ఆరుగాలం కష్టపడే రైతుకి తను పండించిన పంటకి ఎంత వాల్యూ కట్టాలో అవకాశం లేదు, ప్రభుత్వాలు నిర్ణయిస్తాయి. కానీ ఈ సినిమా హీరోలకి సినిమా కోసం జస్ట్ లైక్ ఎంటర్టైన్మెంట్ కోసం వందల కోట్లు ఖర్చు పెట్టి మేము ఎంత ఖర్చు పెట్టాం కాబట్టి మాకు ఇంత రేట్ ఇవ్వండి అంటే ప్రభుత్వాలు ఇస్తున్నాయి, రైతుకు మాత్రం ఇవ్వట్ల. ఎందుకని? రైతు పంటకి గిట్టుబాటు ధర రాక ప్రతి సంవత్సరం వేలాది ఎకరాల పంటని, టమాటా పంటని రోడ్డు మీద వేసి తొక్కేస్తున్నారు. అలా ఇతర పంటలు అనేకమైన పంటలు గిట్టుబాటు ధరకు రాక లాస్ అయిపోతున్నారు రైతులు, అప్పుల పాలు అయిపోతున్నారు. మరి వాళ్ళకి ప్రభుత్వాలు ఏనాడు గుర్తించి వాళ్ళకి గిట్టుబాటు ధరని ఇవ్వవే. కానీ సినిమా ఇండస్ట్రీకి మాత్రం అడగంగానే బెనిఫిట్ షోలు ఇస్తున్నారు, అడగంగానే టికెట్ రేట్లు హైక్లు ఇస్తున్నారు, అడగంగానే స్పెషల్ షోలకి పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు. అసలు బెనిఫిట్ షో అంటే ఏంటి అనేది ప్రభుత్వాలు మర్చిపోయినాయి, నిర్లక్ష్యం చేసినాయి. సినిమా వాళ్ళేమో దాన్ని వదిలేసి వాళ్ళ సొంతానికి వాళ్ళ స్వార్థానికి. బెనిఫిట్ షో అంటే ఒకప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు వాళ్ళ టైంలో ఎక్కడన్నా ఉపద్రవాలు లాంటివి వస్తే, ఎక్కడన్నా ఉప్పెనలు లాంటివి వస్తే, ఎక్కడన్నా తుఫాన్లు లాంటివి వస్తే, లేదంటే ఎక్కడన్నా వరదలు లాంటివి వస్తే, అలాంటివి ఏమైనా జరిగినప్పుడు అక్కడున్న బాధితులకి సహాయం చేయడం కోసం స్పెషల్ షోలు, బెనిఫిట్ షోలు వేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి ఆ బాధితులకు అందజేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? బెనిఫిట్ షో పేరుతో ఏం చేస్తున్నారండి? ఆ డబ్బులన్నీ కూడా ప్రొడ్యూసర్లే మింగేస్తున్నారు. దీన్ని ప్రభుత్వాలు ఎలా సమర్థించుకుంటాయి? అది పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఆయన పెద్ద హీరో అవ్వచ్చు, ఆయన దాంట్లో పార్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ దీన్ని ఎలా సమర్థించుకుంటారు? అలాగే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, వేరే రాష్ట్రాల్లో ప్రభుత్వాలు అవ్వచ్చు, ఈ బెనిఫిట్ షోలకి బెనిఫిట్ షో అన్న మీనింగ్నే మర్చిపోయి బెనిఫిట్ షో అన్న మీనింగ్నే మార్చేసిన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి లేదంటే వేరే ఇండస్ట్రీకి, ఈ ఇండస్ట్రీలకి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎలా బెనిఫిట్లు మీరు కల్పిస్తారు? బెనిఫిట్ అనే మాటగా అర్థం మార్చేసి కేవలం స్వార్థం కోసం, వ్యాపారం కోసం బెనిఫిట్ అనే మాటని వాడేసుకుని వాళ్ళ బెనిఫిట్ కోసం బెనిఫిట్ షోలు వేసుకుంటుంటే మీరు ఎలా సమర్థిస్తారు అనేది క్వశ్చన్ మార్క్. ఇది సామాన్య ప్రజల నుంచి వస్తోంది. దీనికి సమాధానం చెప్పి అప్పుడు బెనిఫిట్ షోలకి అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలి. అలాగే స్పెషల్ షోల విషయంలో టికెట్ రేట్లు పెంచడం అంటారా? టికెట్ రేట్లు పెంచడం అనేది టికెట్ రే వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళకి పెంచుకునే అవకాశాన్ని మీరు కల్పిస్తున్నప్పుడు అది మీరు ఆలోచించండి. మీరు ఈ ఒక్క సినిమా ఇండస్ట్రీకి మాత్రమే మీరు పెంచుకునే అవకాశం, వాళ్ళు ఎంత అంటే అంత పెంచుకునే అవకాశం కల్పిస్తున్నారు. కానీ సామాన్య రైతులకు కానీ మిగతా వాళ్ళకి కానీ కూడా ఏ ప్రొడ్యూసర్కి అంటే సినిమా మామూలు వాళ్ళ ప్రోడక్ట్ తయారు చేసుకున్న వాళ్ళకి కూడా వాళ్ళు రేటు నిర్ణయించుకునే అధికారం ఇవ్వట్ల, ఎంఆర్పి రేట్లు అని పెడుతున్నారు. మామూలు వాటికి కూడా ఎంఆర్పి రేట్లు, మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అని పెడుతున్నారు. అంతకన్నా ఎక్కువ కనుక వాళ్ళు అమ్మితే దాని మీద కేసులు పెడుతున్నారు. కానీ మీరే నిర్ణయించిన రేట్లు అంటే ప్రతి సినిమా హాల్లోనూ బాల్కనీ ఇంత, లేదంటే చైర్ ఇంత, లేదంటే బెంచ్ ఇంత అని మీరే నిర్ణయించిన మ్యాక్సిమం రీటైల్ ప్రైస్లు ఏవి ఉన్నాయో వాటిని మీరే తప్పి మళ్ళీ ప్రతి సినిమాకి కూడా రేట్లు పెంచుకునే అవకాశం ఇస్తున్నారంటే మీ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల్ని మీరే మాటి మాటికి వైలేట్ చేస్తున్నారు. ఒక ఒక సినిమాకి అయితే ఒకలాగా ఇస్తున్నారు, ఇంకొక సినిమాలకైతే ఇంకొకలాగా ఇస్తున్నారు. సినిమా సినిమాకి మార్చేస్తున్నారు. ఇంకా ఆ రేట్లకి ఇంకా అర్థమేముంది అసలు? ఇప్పుడు సినిమా థియేటర్లో పెట్టే రేట్లకి అసలు ఇంకా అర్థమే ఉంటుంది? ఇది ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచించాలి. దానికి సమాధానం ప్రజలకు చెప్పాలి. ప్రజలకు చెప్పి మేము ఎందుకని పెంచుతున్నాం అని చెప్పాలి, సహేతుకమైన కారణాన్ని చెప్పాలి. చెప్పి అప్పుడు రైతులు లాంటి వాళ్ళు కూడా ఏంటి మాకు మాకింత దుర్మార్గంగా మాకు కనీసం గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం ఏంటి, ఇలాంటి వాటికి ఇవ్వడం ఏంటి అని రైతులు బాధపడేలాగా కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు ఏంటి మామూలుగానేమో బాల్కనీ రేట్ ఇంత, కుర్చీ రేట్ ఇంత, బెంచ్ రేట్ ఇంత అని చెప్తారు. తీరానేమో సినిమాకి వెళ్దామంటే సినిమా సినిమాకి రేట్లు పెంచేస్తారు. ఇదేం అన్యాయం అని చెప్పి సామాన్యులు బాధపడకుండా ఉండేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిర్ణయాలు ఉండాలి. మరి సినిమా ఇండస్ట్రీని బ్యాలెన్స్ చేస్తూ అలాగే సామాన్యుల్ని, రైతుల్ని కూడా వాళ్ళకు కూడా సమాధానపరిచేలాగా ఈ టికెట్ రేట్లు పెంచడం కానీ, బెనిఫిట్ షోలు కానీ, స్పెషల్ షోలు కానీ ఉంటాయా ఉండవా అనేది రాబోయే సంక్రాంతి తెలుస్తుంది. ఇది మాత్రమే కాకుండా ఈ టికెట్ రేట్లు పెంచమని వచ్చే ఈ cinema industry, Telugu cinema industry, benefit షోలు ఇవ్వమని వచ్చే ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీ, అలాగే స్పెషల్ షోలు పర్మిషన్ ఇవ్వమని వచ్చే ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళని ఆంధ్రప్రదేశ్కి మీరు రండి, మీరు అలా వచ్చిన వాళ్ళకి మేము ఈ టికెట్ రేట్లు పెంచుతాము, అలా వచ్చిన వాళ్ళకి ఈ టికెట్ స్పెషల్ షోలు ఇస్తాము, అలా వచ్చిన వాళ్ళకి ఈ బెనిఫిట్ షోలు ఇస్తాము అని కనుక ఒక కండిషన్ని కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టగలిగితే సినిమా ఇండస్ట్రీ కూడా ఆంధ్రప్రదేశ్కి కూడా వస్తుంది. అక్కడ తెలంగాణ హైదరాబాద్లో ఉండే ఇండస్ట్రీ అక్కడ ఉంటుంది. కానీ ఎవరైతే ఆంధ్ర హీరోలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తే అప్పుడు మీకు మీకు ఈ బెనిఫిట్లన్నీ మేము ఇస్తాము, మీరు మేము చెప్తే మా దగ్గరికి రారు, మమ్మల్ని పట్టించుకోరు, ఆంధ్రప్రదేశ్ని పట్టించుకోరు, ఆంధ్రప్రదేశ్ లొకేషన్లు పట్టించుకోరు, ఆంధ్రప్రదేశ్లో స్థిరపడాలంటే ఒక్కళ్ళు కూడా సుముఖంగా ఉండరు. మరి మీరు మా కోసం పనిచేయనప్పుడు మేము మీకు బెనిఫిట్ షోలు ఎందుకు ఇవ్వాలి, మీకు బెనిఫిట్ మేము ఎందుకు కలిగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రశ్నించగలగాలి. ప్రశ్నిస్తే అప్పుడు సినిమా ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి కూడా వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి చెందిన హీరోలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో వచ్చి స్థిరపడితే ఇక్కడ అక్కడ రెండు చోట్ల కూడా సినిమా ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది. లేదంటే అక్కడ మాత్రమే డెవలప్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ ఏ మాత్రం సినిమా ఇండస్ట్రీ పరంగా ఏ మాత్రం డెవలప్ కావట్లేదు. సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అవసరం కోసం వస్తున్నప్పుడు మీరు ఈ కండిషన్ తప్పనిసరిగా పెట్టాలి. మాకు ఈ బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ బెనిఫిట్ కలిగిస్తే మీకు ఈ బెనిఫిట్ కలిగిస్తామని చెప్పి స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్న, అలాగే బీజేపీ కలిసి ఉన్న ఈ ప్రభుత్వం స్పష్టంగా చెప్పగలిగితే ఆంధ్రప్రదేశ్కి కూడా సినిమా ఇండస్ట్రీ వస్తుంది. సో ఈ అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకుని టికెట్ రేట్లు పెంచుతారా పెంచరా, బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇస్తారా ఎవరా, స్పెషల్ షోలకి పర్మిషన్ ఇస్తారా ఎవరా అన్న విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్ణయించుకోవాలి. లేకపోతే కనుక ఖచ్చితంగా నిర్ణయం వచ్చిన తర్వాత విమర్శల పాలయ్యే ప్రమాదం ఉంది. దీన్ని గుర్తుంచుకోవాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన channels Vedanta channel, political Vedanta channel, cinema Vedanta channel మూడు కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.